సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో నేను అందరికీ ఎంతో ఇష్టమైన దోశని హోటల్ స్టైల్లో ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను, along with chutney. As it is hotel taste అయితే ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's go into the video. ఇందుకోసం నేను నాలుగు గ్లాసుల బియ్యాన్ని అయితే తీసుకున్నాను. నేను రేషన్ బియ్యాన్ని తీసుకుంటున్నాను, అదే కంట్రోల్ బియ్యం అంటారు కదా, ఆ రైస్ని అయితే నాలుగు గ్లాసులు తీసుకున్నాను. నాలుగు గ్లాసుల బియ్యానికి అదే గ్లాస్తో సగానికి ఉద్ది బేళ్ళనైతే తీసుకుంటున్నాను, ఉద్దిపప్పు. నాలుగు గ్లాసుల బియ్యానికి సగం గ్లాసు ఉద్దిపప్పు అయితే బాగా సరిపోతుంది. చూడండి, సగం గ్లాస్ ఉద్దిపప్పునైతే తీసుకున్నాను. నెక్స్ట్ నేను వన్ బై ఫోర్త్ శనగపప్పునైతే తీసుకుంటున్నాను. శనగబ్యాళ్ళు అని కూడా అంటారు. వన్ బై ఫోర్త్ అంటే ఒక గ్లాస్కి కాలు భాగం. ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నానో అదే గ్లాస్తో వీటన్నింటినీ తీసుకుంటున్నాను. ఈ విధంగా శనగపప్పు వేసుకున్నాక నెక్స్ట్ కొన్ని మెంతులను అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ మెంతులకి కొలత అయితే అవసరం లేదు, కొద్దిగా వేసుకుంటే చాలు. మరీ ఎక్కువ వేసుకుంటే చేదు వచ్చేస్తుంది దోశ అంతా. సో కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వీటన్నింటినీ నేను వాటర్ వేసుకుని నాలుగు నుంచి ఐదు సార్లు బాగా వాష్ చేసుకున్నాను. ఈ విధంగా వాటర్ వాష్ చేసుకున్న తర్వాత వాటర్ని అయితే యాడ్ చేసుకొని ఆరు గంటల పాటు వీటిని సోక్ చేసుకున్నాను. ఆరు గంటలకి బాగా సోక్ అయిపోతాయి ఈ బియ్యము. ఆఫ్టర్ సిక్స్ అవర్స్ రైస్ అయితే ఈ విధంగా ఉంది, బాగా నానిపోయింది. బ్యాళ్ళు కూడా బాగా నానిపోయాయి. నెక్స్ట్ ఇందులోకి నేను వండుకున్న అన్నాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. అన్నమైనా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే అటుకులనైనా మనం నానబెట్టుకొని వేసుకోవచ్చు. అటుకులు లేకుంటే బొరుగులు కూడా వేసుకోవచ్చు, మరమరాలని అవైనా నానబెట్టుకొని యాడ్ చేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు, అది మీ కన్వీనియంట్. ఇవన్నీ వేసిన తర్వాత బాగా పిండి ఆడించుకున్నాను ఈ విధంగా గ్రైండర్లో. ఇది మరీ నున్నగా కాకుండా మరీ బరకగా కాకుండా కొద్దిగా రవ్వ రవ్వలాగా ఆడించుకున్నాను. రవ్వ రవ్వగా అయితే క్రిస్పీగా వస్తుంది దోశ. సో దీన్ని ఓవర్ నైట్ ఇలా వదిలే ఫెర్మెంట్ చేసుకుంటున్నాను. చూడండి, మార్నింగ్ ఓపెన్ చేసా, మార్నింగ్ అయితే దోశ పిండి ఇలా ఉంది, బాగా పొంగింది. ఇదైతే ఒకసారి బాగా రౌండ్ మోషన్లో మిక్స్ చేసుకుంటున్నాను. చూడండి, ఎయిర్ బబుల్స్ ఎలా ఫామ్ అయ్యాయో, పిండి పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు దోశలకి సరిపడా పిండిని ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను నేను. ఇప్పుడు అసలైన సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ని అయితే యాడ్ చేయబోతున్నాను. ఫస్ట్ నేను సాల్ట్, తర్వాత కొద్దిగా సోడా అయితే యాడ్ చేసుకున్నాను, వంట సోడా. ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు one of the most secret ingredient అదేంటంటే షుగర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ షుగర్ని వేయడం వలన దోశ చాలా మంచి రంగులో వస్తుంది. నెక్స్ట్ ఇంకొక ఇంగ్రీడియంట్ ఏంటంటే సూజీ రవ్వ. సూజీ రవ్వ వేసుకోవడం వల్ల క్రిస్పీగా కూడా వస్తుంది. ఇది హోటల్ వాళ్ళు వేసే one of the most secret ingredient అండి.
ఇవి టూ స్పూన్స్ వేసుకున్నాను. సూజీ రవ్వ టూ స్పూన్స్, తర్వాత sugar one and half spoon వేసుకున్నాను. వేసుకుని బాగా మిక్స్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి మన దోశకి బ్యాటర్కి సరిపడా వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ వాటర్ మరీ ఎక్కువ అవసరం లేదు. నేను వీడియోలో చూపించినట్టు ఈ కన్సిస్టెన్సీ అయితే మనకు దోశకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా వాటర్ని యాడ్ చేసుకొని ఒకే మోషన్లో అయితే తిప్పుకుంటున్నాను. చూడండి, పిండి ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది. మరీ పలుచగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా ఈ విధంగా అయితే సూపర్గా వస్తాయి దోశలు. ఇప్పుడు మనం ఇందులోకి రవ్వ నాన వేసాం కదా, ఆ రవ్వ నానుకోవడం కోసం ఒక టెన్ మినిట్స్ అయితే దీని పక్కన ఉంచేసుకుంటున్నాను. ఈలోగా చట్నీని అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. చట్నీ కోసం ఫస్ట్ కొద్దిగా చింతపండుని నానబెట్టుకుంటున్నాను వాటర్లో వేసుకొని. నెక్స్ట్ నేను పల్లీలను అయితే వేయించేసుకున్నాను. వీటిని పక్కన ఉంచుకొని చల్లార్చి తుప్పు తీసి పెట్టుకున్నాను. నెక్స్ట్ అదే ప్యాన్లోకి పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి వేయించుకున్నాను. నెక్స్ట్ నేను పుట్నాల పప్పు, పప్పులు అంటారు కదా, శనగపప్పులు, అవి కూడా యాడ్ చేసుకొని వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని వీటిని అన్నింటినీ వేసుకుంటున్నాను. శనగపప్పులు, పచ్చిమిర్చి, వేరుశనగ గింజలు ఈ మూడు వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి నానబెట్టుకున్న చింతపండును వేసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకున్నాను. నెక్స్ట్ కొద్దిగా జీలకర్ర ఫ్లేవర్ కోసం వేసుకున్నాను. ఇందులోకి వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. హోటల్ వాళ్ళు ఈ విధంగానే చేస్తారు, కొంతమందిని నేను అడిగి కూడా తెలుసుకున్నాను. చూడండి, ఈ విధంగా అయితే చట్నీని ఆడించుకున్నాను. ఇది మరీ నున్నగా కాకుండా కొద్దిగా బరకగా ఉంటే బాగుంటుంది. ఈ విధంగా ఆడించుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని వాటర్ని అయితే యాడ్ చేసుకొని కొద్దిగా పల్చగా మిక్స్ చేసుకున్నాను. ఈ కన్సిస్టెన్సీ అయితే బాగుంటుందండి తినడానికి. నెక్స్ట్ నేను పోపు అయితే పెట్టుకున్నాను చట్నీలోకి. ఈ విధంగా పోపు వేగిపోయిన తర్వాత ఈ పోపుని చట్నీలోకి అయితే వేసుకొని తిప్పుకుంటున్నాను. చూడండి, మన చట్నీ అయితే రెడీ అయిపోయింది ఇప్పుడు. నెక్స్ట్ ఇప్పుడు దోశ వేసుకోవడం కోసం ప్యాన్ని బాగా వేడి చేసుకున్నాను హై ఫ్లేమ్లో. నెక్స్ట్ ఇప్పుడు ఫ్లేమ్లో చేసుకొని నీళ్లు చిలకరించుకున్నాను. ఈ నీటిని నేను ఒక హ్యాండ్ కర్చీఫ్తో కానీ టిష్యూస్తో కానీ అలా వైప్ చేసుకోవాలి. ఈ విధంగా వైప్ చేసుకున్న తర్వాత నేను దోశ పిండిని తీసుకుని దోశలు అయితే వేసుకుంటున్నాను. వీలైనంత పల్చగా దోశను వేసుకోవడానికి ట్రై చేయండి. ఈ విధంగా దోశ వేసుకున్న తర్వాత కొద్దిగా ఫ్లేమ్ని హై చేసుకోవాలి. బట్ దోశ వేసినప్పుడు మాత్రం ఫ్లేమ్ లోలోనే పెట్టుకొని వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండి అంతా కొంచెం కాలిన తర్వాత ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నాను నేను.
ఆయిల్ అప్లై చేసుకొని దోశని బాగా రెడ్ కలర్లోకి వచ్చే వరకు కాల్చుకున్నాను. ఇప్పుడు దోశ అయితే బాగా కలర్ వచ్చేసింది. అంతే అండి. దీన్ని ఇప్పుడు తీసుకున్నా చూడండి ఎంత బాగా వచ్చిందో మీరే చూస్తున్నారు కదా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది దోశ కూడా. సేమ్ హోటల్లో తిన్నట్టే ఉంటుంది మీకు. ఇది బాగా క్రిస్పీగా మంచి రంగులో చూస్తూనే నోరూరిపోయేలాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా నేను దోశలు వేసుకుంటున్నాను. ఈ పిండిని మీరు త్రీ టు ఫోర్ డేస్ కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. సేమ్ టేస్ట్తో ఉంటుంది ఫోర్ డేస్ వరకు. చూడండి, ఇంకొక దోశను కూడా వేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. హోటల్కి వెళ్ళి తినాల్సిన పని లేకుండా ఇంట్లోనే హోటల్ టేస్ట్తో మనం చేసుకోవచ్చు ఈ దోశల్ని. అలాంగ్ విత్ చట్నీ, చట్నీ కూడా సేమ్ హోటల్ టేస్ట్ అయితే వచ్చింది నాకు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.